హలో అండి, నమస్తే. ఈరోజు నేను చెప్పే ప్యాక్ వల్ల మీ జుట్టు అనేది చాలా ఒత్తగా, పొడవుగా, లాంగ్గా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది అన్ని రకాల ప్యాక్స్ వేసుకుంటూ ఉంటారు, చెప్తూ ఉంటారు. బట్ మన హెయిర్కి ఎలాంటి ప్యాక్ సూట్ అవుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. అంటే అందరి హెయిర్ ఒకలా ఉండదు. కొంతమంది హెయిర్ జిడ్డుగా ఉంటుంది, కొంతమంది హెయిర్ నార్మల్గా ఉంటుంది, కొంతమంది హెయిర్ చాలా డ్రైగా, గట్టిగా, పొడిబారిపోయినట్టు ఉంటుంది. సో అలాగ మన జుట్టును బట్టి మన హెయిర్ ప్యాక్ వేసుకుంటూ ఉండాలి. మన జుట్టు డ్రై బారిపోయింది అనుకోండి, డ్రైగా ఉన్న ప్యాక్స్ వేసుకుంటే ఇంకా డ్రై అయిపోయి మొత్తం ఊడిపోతూ ఉంటుంది. సో కాబట్టి మీకు ఎలాంటి హెయిర్స్కి ఎలాంటి ప్యాక్స్ కావాలి అనేది, అలాగే ఎలాంటి ప్యాక్స్ వేసుకుంటే మీకు ఒత్తుగా పెరుగుతుంది జుట్టు, అలాగే స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది అనేది మన వీడియోస్లో మన ఛానల్లో ఉన్నాయి. సో ఈ ప్యాక్ వేసుకుంటే ఖచ్చితంగా హెయిర్ చూసారు కదా, వాష్ చేసిన తర్వాత ఎంత సాఫ్ట్గా సిల్కీగా ఉందో ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేమ్ కింద క్లిక్.